రామరాజు అయితే సాగర్ బట్టలు బ్యాగ్ని పట్టుకుని అయితే ఇంట్లో నుంచి అయితే బయటికి గెంటేస్తూ ఉంటాడు. అలా బయటికి గెంటేసి పోరా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే నిన్ను పోనే కదా అని ఆడపిల్లతో బయటనేం తిరుగుతావని చెప్పేసి నేను ఇంట్లోకి రానిస్తే నా ఇల్లునే ముక్కలు చేయాలని చూస్తారా? మీ మీద జాలి పడడం నాది నాది చేతకానితనం అనుకుంటున్నారా అని చెప్పి రామరాజు అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సాగర్ అయితే అది కాదు నాన్న అంటే ఊరుకో, అది కాదు మామయ్య గారు అని అంటే ఊరుకో అమ్మ, పోనే కదా ఆడపిల్లవని అంటే నీ తెలివితేటలు చూపిస్తున్నావా? ఇల్లుని మూడు ముక్కలు చేయాలనుకుంటున్నావా? ఏటి నీ తెలివితేటలు వాడుతున్నావా ఇంట్లోనా అని చెప్పి అయితే రామరాజు అయితే అంటూ ఉంటాడు. మా అందరినీ విడగొట్టి ఏం చేయాలనుకుంటున్నారని రామరాజు అయితే గట్టిగా సాగర్ని అనేసరికి అది కాదు మామయ్య గారు అంటే నీ విషం నీ విషం నా కొడుకులో నింపి అందరినీ విడగొట్టాలని చూస్తున్నావా అని చెప్పి అనేసరికి సా నర్మద అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే నువ్వు ఇంట్లో ఉండడానికి పనికిరావు, మీకు ఈ ఇంటికి ఏ అర్హత లేదు, నిన్ను చేసుకొని నా నా కొడుకు చాలా తప్పు చేశాడని నాకు అర్థమవుతుందని చెప్పి రామరాజు అంటూ ఉంటాడు. ఇక సాగర్ అయితే అది కాదు నాన్న అని అనేస్తూ ఉంటాడు. ఇక వేదవతి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది నర్మదా సాగర్ వాళ్ళ కాసి. ఇక మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే మీరు ఇప్పుడే మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోండి, మీరు కానీ ఇంట్లో ఉంటే నా ఇల్లుకి మొక్కలు అవ్వడం గ్యారంటీ అని చెప్పి రామరాజు అయితే వాళ్ళని బయటికి తోలేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ నుంచి వెళ్ళరా నడవరా అని చెప్పి బ్యాగ్ పట్టుకొని అయితే రామరాజు ఇంటి నుంచి బయటకు గెంటేస్తూ ఉంటాడు. అలా బయటకు గెంటేసిన సాగర్ నర్మదా వాళ్ళైతే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక నర్మద ఏం చేయలేక అలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఏం చేయలేని చేయలేని పరిస్థితిలో నర్మద అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ అయితే రామరాజు చేసిన పనికి బాధపడుతూ అలా చూస్తూ ఉంటారు. కానీ ఏం చేయలేక ఇక సాగర్ అయితే అలా బయటికి అయితే వెళ్ళిపోతూ ఉంటారు నర్మదాని తీసుకొని.